Welcome to TV49 News. భారత జాతీయ జెండా స్వీకరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆళ్లగడ్డ టౌన్లోని శ్రీ అరుణోదయ యూపీ స్కూల్లో ఆపస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం యూనిట్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఆపుస్మా నియోజకవర్గం అధ్యక్షుడు టి అమీర్ బాషా ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో హెచ్ఎం ఇమాం హుసేన్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేతులలో జాతీయ పతాకాలతో భారత్ మాతాకి జై, జై భారత్, మేరా భారత్ మహాన్ వంటి దేశభక్తి నినాదాలతో పాఠశాల ఆవరణ ప్రతిధ్వనించారు. అనంతరం జాతీయ జెండాను సెల్యూట్ చేసి జనగణమన జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టి అమీర్ బాషా మాట్లాడుతూ ఈ సందర్భంగా జాతీయ పతాక రూపకర్త అయిన పింగిలి వెంకయ్య సేవలను స్మరించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆయన పిలుపునిచ్చారు.
దినోత్సవాన్ని యావత్ భారత జాతి కూడా ఘనంగా జరుపుకుంటుంది. 1947వ సంవత్సరము జూలై 22వ తేదీన రాజ్యాంగ సభ మన త్రివర్ణ పతాకటువంటి జాతీయ జెండాను ఆమోదించిన రోజును ఈ యొక్క జాతీయ జెండా స్వీకరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ జాతీయ జెండా అనేది మన దేశ సార్వభౌమాధికారానికి మరియు ఆకాంక్షలకు చిహ్నం. ఆనాడు స్వాతంత్ర్య పోరాటంలో కూడా ఈ యొక్క మన యొక్క జెండా వచ్చేసి అందరినీ ఏకం చేసినటువంటి జెండా. అయితే ఈ జెండాను వచ్చేసి మన తెలుగువాడైనటువంటి పింగళి వెంకయ్య గారే ఈ జెండాను రూపొందించడం జరిగింది. ఈ విధంగా మనం జెండాను వచ్చేసి ఎప్పుడైనా సరే ఆ ప్రభుత్వం రూపొందించినటువంటి నియమాలు ఏముంటాయో ఆ నియమాలను పాటిస్తూ ఆ యొక్క జెండాను గౌరవించుకోవడము, జెండా యొక్క విశిష్టతను కాపాడుకోవడం ప్రతి పౌరుని యొక్క బాధ్యత. ముఖ్యంగా ఈ జెండాలో మూడు రంగులు ఉంటాయి. మూడు రంగులలో వచ్చేసి ఈ యొక్క పైన ఉన్నటువంటి కాషాయ రంగు, ఈ కాషాయ రంగు వచ్చేసి శౌర్యానికి అంటే ధైర్యం కానీ మరియు వచ్చేసి త్యాగానికి గుర్తు. ఈ మధ్యలో ఉండే తెలుపు రంగు వచ్చేసి సత్యానికి, శాంతికి గుర్తు. అలాగే ఆకుపచ్చ రంగు వచ్చేసి ఈ యొక్క మన భూమితో ఉన్న సంబంధాలకు, అదేవిధంగా ఈ యొక్క విశ్వాసానికి, శ్రేయస్సుకు ఈ యొక్క గుర్తు అన్నమాట అది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి నీలి రంగు, నావి నీలి రంగు అంటారు దీన్ని. ఈ యొక్క అశోకుని ధర్మచక్రం అంటారు. ఇది ధర్మానికి, చట్టానికి ఇది గుర్తు అన్నమాట. ఈ విధంగా ఈ మూడు రంగుల జెండాల కలయికలో ఈ యొక్క మనము మన యొక్క దేశం యొక్క ఐక్యతను, స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని ఈ గుర్తే ఈ ప్రతీక జెండాను. కాబట్టి మనం జెండా ఎప్పుడైనా గౌరవించాలి. భారతదేశం అంటేనే ఒక జాతీయ జెండా, జెండా అంటేనే మనము ఒక దేశభక్తికి ఒక స్ఫూర్తి అన్నమాట. ఆనాడు స్వాతంత్ర పోరాటంలో కూడా ఈ యొక్క త్రివర్ణ పతాకం జెండా అందరినీ ఏకం చేసి ఒక భారతదేశానికి స్వాతంత్రం రాని కూడా ఒక మూల కారణం ఏంటంటే మన జెండా. కాబట్టి మనం జెండా యొక్క ఈ యొక్క విశిష్టత తెలుపుకుంటూ ఈరోజు అందరూ కూడా ఈ యొక్క జాతీయ జెండా స్వీకరణ దినోత్సవం జరుపుకుంటున్నారు.